ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. రావణాసురుడి యొక్క యుద్ధం మనం చెప్పుకుంటున్నాం కదా. హనుమంతుడు రావణాసురుడి మీదకి యుద్ధానికి దిగాడు. రావణ హనుమంతుల మధ్య గొప్ప మల్ల యుద్ధం జరిగింది. ఒక దశలో ఇద్దరూ ఒకేసారి మూర్చిపోయారు. అంత వీరులు కదా. రావణాసురుడు ముందు తేరుకొని అదే ఇదే ఇటువంటి ఇదే ఒక్క మంచి సమయం అని చెప్పేసి లక్ష్మణుని ఎత్తుకొని పారిపోవాలని ప్రయత్నం చేశాడు. కానీ అదేం చిత్రమో కానీ లక్ష్మణస్వామి బరువు పెరిగిపోయింది. ఆయన ఎత్తటం రావణుడి తరం కాలేదు లక్ష్మణస్వామిని. ఇంతలో మత్తు నుంచి తేరుకొని హనుమంతుడు లక్ష్మణుణ్ణి సురక్షిత ప్రాంతానికి చేర్చి శ్రీరాముణ్ణి తన భుజాన్ని ఎక్కించుకొని రావణాసురుడికి ఎదురుగా నిలబడ్డాడు. స్వామిని, తన ప్రభువుని, తన స్వామిని హనుమంతుడు తన భుజాల మీద పెట్టుకొని యుద్ధం చేస్తున్నాడు రావణుడితో. ఆహా, అది ఏం దృశ్యం! ఇక రామ రావణ యుద్ధం మొదలైపోయింది. ఇక ఆ యుద్ధంలో రాముడు రావణాసురుడి ధనస్సు విరిచి సారథిని చంపి చక్రాలంతా విరగ్గొట్టి కిరీటము ఛేదించి, కిరీటం ఛేదించే అక్కడికి అయినట్టు ఇంకా ఎప్పుడు ఛేదించాడో అక్కడికి ఇంకా ఓడిపోయినట్టు. చివరికి రావణాసురుణ్ణి మూర్చిపోగొట్టాడు. కొంతసేపటికి మెల్లగా లేచినటువంటి రావణుడితో ఊహించని రీతిగా రాముడు ఇట్లా అన్నాడు, రావణ, నువ్వు నిజంగా మహావీరుడివి. ఈవేళ చాలా మందితో యుద్ధం చేసి చివరికి నా దగ్గరికి వచ్చావు నువ్వు. అందువల్ల చాలా నీరసంగా ఉన్నావు నువ్వు. భయపడకు, ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. రేపు సరాసరి నా దగ్గరికి యుద్ధానికి వచ్చి నీ ప్రతాపాన్ని చూపించన్నాడు. ఎంత క్షమించాడు చూసారా? అప్పటికైనా తెలుసుకుంటే బతికిపో. రావణుడికి ఇంతకన్నా ఘోర అవమానం లేదనిపించింది. వాడనుకుంటున్నాడు అవమానమని, మనం అనుకుంటున్నాం మంచి ఛాన్స్ అని. ఒకవేళ తాను జయించినా ఇక తన జన్మ వ్యర్థమే అనుకున్నాడు. ఏం వ్యర్థమవుతుంది? కానీ అట్లా వాడు అవమానం, రాక్షసుడు కదా, అహంకారం కదా. ఈ అహంకారం ఎవరెవరికి ఎక్కువ ఉంటుందో అది ఈగో ప్రాబ్లము, వాళ్ళు ఓడిపోరు. ఆ ఈగోనే రాక్షసత్వం అని చెప్తారు.
ఇక చేయదగింది లేక ఇంటికి వెళ్ళిపోయాడు అవమానంతో. వెళ్ళిపో, నువ్వు కాస్త రెస్ట్ తీసుకోపో, పొద్దున్న రాపో యుద్ధానికి అంటూనే వాడికి చాలా అవమానం అయిపోయింది. ఈగో దెబ్బ కదా, చంపేసింటే బాగుండు, వదిలేశాడు, రేపు పొద్దున్న చంపుతానులేనే కొంచెం కష్టపడ్డాడు. మర్నాడు యుద్ధంలో శ్రీరాముడు కుంభకర్ణుణ్ణి అతికాయుణ్ణి సంహరించాడు. కుంభకర్ణుణ్ణి సంహరించిన తర్వాత కూడా తెలుసుకోలేదు, అతికాయుణ్ణి సంహరించిన తర్వాత కూడా తెలుసుకోలేదు రాక్షసుడు. ఆ మర్నాడు ఇంద్రజిత్ మాయాయుద్ధం చేస్తూ బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రం ప్రయోగించిన తర్వాత ఇక ఇంక వాడికి అది ఏదో వరమే వాడికి అది. దానివల్ల హాని కలగకపోయినప్పటికి కూడా వానర సేనలో చాలామంది ఇంద్రజిత్తు బాణాలకు గురి మరణావస్థలో ఉన్నారు. అటువంటి ఆ బ్రహ్మాస్త్రం అనేటువంటిది అందరినీ వెతుకుతూ ఉంటే మూర్ఛావస్థలో ఉన్నటువంటి జాంబవంతుడు కనిపించాడు. ఆయన కళ్ళలోకి సూటిగా బాణాలు గుచ్చుకుపోయాయి. విభీషణుడు ఆయన వెన్ను నిమురుతూ, తాతా బతికి ఉన్నావా అంటూ బిగ్గరగా పలకరించాడు. జాంబవంతుడు స్పృహలోకి వస్తూ, నేను బతికుండటం ముఖ్యం కాదు, హనుమంతుడు బతికున్నాడో లేదో చూడండి, హనుమంతుడు బతికుంటే మనమందరం బ్రతికినట్లే. ఒకరికొకరు ఆ యుద్ధంలో చెప్ప బ్రహ్మాస్త్రం అంటే అంత భూకంపం అంతే, ఇంకా అగ్నిపర్వతంలాగా అగ్నిపర్వతంలో ఒకరికొకరు చూసుకుంటున్నారు. వాడు బతికాడా చూసుకోండి, వీడు బతికాడా చూసుకోండి, వాడు బతికితే మనమంతా బతికినట్టు అని ఒకరికొకరు మాట్లాడుకుంటుంటాం అపాయంలో, ఆ సందర్భంలో. అట్లా వచ్చింది వీళ్ళకి. జై గురుదత్త.